హనుమాన్ జయంతి సందర్భంగా ఈరోజు వీర హనుమాన్ విజయ్ శోభయాత్ర ఉదయము గౌలిగూడ రామ్ టెంపుల్ నుండి దాదాపు పదకొండున్నరకు ప్రారంభమైంది. దీంట్లో హైదరాబాద్ సిటీ పరిధిలో దాదాపు ఒక వంద యాభై చిన్న ప్రొసెషన్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా వచ్చి కలిశాయి. రెండు కమిషనరేట్స్ ఏవైతే పక్కకున్నాయో సైబరాబాద్, రాచకొండ, అక్కడి నుండి కూడా దాదాపు నలభై ప్రొసెషన్స్ వచ్చి ఈ మెయిన్ ప్రొసెషన్లో కలవడం జరిగింది. ఇప్పటి వరకు మనం చూస్తే ఈ ప్రొసెషన్ మొత్తము గౌలిగూడ ప్రొసెషన్ ఏదైతే ఉందో ప్రశాంతంగా ఇంకా సాగుతూ ఉంది. అయితే ఈ గౌలిగూడ నుండి స్టార్ట్ అయిన ప్రొ ప్రొసెషన్ ఊరేగింపు ఏదైతే ఉందో దానికి అనుగుణంగా కర్మాన్ ఘాట్ నుండి ఏదైతే ప్రొసెషన్ ప్రారంభమయ్యి హైదరాబాద్ సిటీలోకి వచ్చి దాని తర్వాత మళ్ళీ రాచకొండలోకి వెళ్ళి మళ్ళీ హైదరాబాద్ సిటీలో వచ్చి దీంట్లో కలవడం జరిగింది. అది కూడా రెండవది రెండవ పెద్ద ప్రొసెషను. సో అది కూడా ఇప్పుడు ముందు వెళ్తున్న గౌలిగూడ ప్రొసెషన్లో జాయిన్ అయ్యింది. ఇప్పుడు దాదాపు బైబిల్ హౌస్ సికింద్రాబాద్ ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ చేరుకుంది హెడ్ ఆఫ్ the procession. పన్నెండు కిలోమీటర్ల దూ దూరం ఏదైతే ఈ ప్రొసెషన్కి ఉందో దాంట్లో దాదాపు ఎనిమిది కిలోమీటర్లు ఇప్పటివరకు కవర్ అయ్యాయి. అంతా సజావుగా ప్రశాంతంగా కొనసాగుతుంది. చాలామంది మోటార్ సైకిల్స్ పైన భక్తులు ఏవైతే ఉన్నారో, ఎవరైతే వాలంటీర్స్ అందరు కూడా దీంట్లో ప్రొసెషన్లో జాయిన్ అయ్యారో వాళ్ళందరూ కూడా పాల్గొంటున్నారు. దాదాపు పది పదిహేను వేల మంది క్రౌడ్లో ఉన్నట్టు మాకు తెలుస్తూ ఉంది. మా బందోబస్తు మొత్తం సిటీ వ్యాప్తంగా పదిహేడు వేల మంది ఉదయం నుండి డ్యూటీలో ఉన్నారు. ఒక రెండు మూడు వేల మంది బయట నుంచి వచ్చారు. ఇరవై వేల మంది పోలీసుతో మొత్తం గస్తీ కొనసాగుతూ ఉంది. ఎందుకంటే అన్ అనేక ప్రాంతాల నుండి ఈ ప్రొసెషన్స్ అన్నీ కూడా వచ్చాయి కనుక అవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకొని ప్రశాంతంగా ఊరేగింపు జరిగే విధంగా అన్ని చర్యలు మేము తీసుకున్నాము. అదే కాకుండా సీసీటీవీస్ మరియు డ్రోన్స్ ద్వారా ఏవైతే మాకు లైవ్ పిక్చర్స్ వస్తున్నాయో అవన్నీ కూడా మేము ఇక్కడ I triple C Banjara హిల్స్లో వార్ రూమ్ నుండి మేము వాచ్ చేస్తూ ఉన్నాము. ఈ మొత్తం ప్రక్రియ ఎక్కడెక్కడ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అయ్యాయో, చిన్న చిన్న సమస్యలు వచ్చాయో అవన్నీ కూడా అధిగమించడానికి ఇక్కడ అధికారులు ప్రతి డిపార్ట్మెంట్ నుండి ఇక్కడ హాజరై వారి వారి సిబ్బందికి వారు సూచనలు ఇవ్వడం, అన్ని చర్యలు తీసుకొని దాన్ని సరిదిద్దడం ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఇదే కాకుండా డ్రోన్ డ్రోన్స్ కూడా మేము ఐదు హైర్ చేసి ఒక ఏరియల్ వ్యూ వచ్చే విధంగా ఆ, ఊరేగింపులు ఎక్కడైతే తిరుగుతున్నాయో అవన్నీ కూడా గ్యాప్ లేకుండా అన్ని పుషింగ్ పార్టీస్ ద్వారా ఈ ప్రొసెషన్స్ అన్నిటినీ దగ్గర తీసుకొచ్చి ఒకే ప్రొసెషన్ లాగా తయారు చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఇక్కడ నుండి కూడా ఈ సూపర్విజన్ మొత్తం ఆ, దాదాపు రెండు వందల డెబ్బై కెమెరాస్ ఏవైతే ఎన్ రూట్లో ఉన్నాయో అన్నీ కూడా రిపేర్ చేసి అన్నీ పనిచేసే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఇదే కాకుండా అనేక ఇతర చర్యలు ఆ, మతపరంగా ఇతర కమ్యూనిటీస్తో పీస్ కమిటీ మెంబర్స్ అందరూ కూడా యాక్టివ్గా ఉన్నారు. వారు ఆ, ఫీల్డ్లో ఉండి ఆ, అందరినీ ఆ, వాచ్ చేస్తూ వారి ఆ, సమన్వయం అనేది ఏర్పాటు చేసి ప్రశాంతంగా కొనసాగే విధంగా చర్యలు కూడా అన్నీ తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు దాదాపు ఎనిమిదిన్నర పది ఆ, తొమ్మిది ప్రాంతంలో ఈ ఊరేగింపు తాడ్బాన్ రామ్ టెం ఆ, హనుమాన్ టెంపుల్ దగ్గరికి చేరుకుంటుంది. దాని తర్వాత అక్కడ పూజలు ఇవన్నీ జరిపిన తర్వాత అక్కడ నుండి అందరు కూడా డిస్పర్స్ అవుతారు. సో రిటర్న్ వెళ్ళే సమయంలో కూడా అన్ని జాగ్రత్తలు తీసుకోమని అధికారులకు చెప్పడం జరిగింది. సో దానికి అనుగుణంగా అందరు కూడా ఆ, మొత్తం ప్రొసెషనిస్ట్ ఎవరైతే ఉన్నారో ఉన్నారో భక్తులు ఎవరైతే ఉన్నారో అందరు కూడా ఇంటికి చేరుకునే వరకు ఈ ఊరేగింపు వాచ్ చేస్తూ మేమందరం కూడా బందోబస్తులో ఉంటాం. సో ఈ రెండు ప్రొసెషన్స్ ఏవైతే వారం రోజుల్లో జరిగాయో, శ్రీరామ్ నవమి సందర్భంగా, హనుమాన్ జయంతి సందర్భంగా ఇవన్నీ కూడా పీస్ఫుల్గా ప్రశాంతంగా జరిగే విధంగా ఈ నిర్వాహకులు ఏవైతే వచ్చారో ముందుకి, ఆర్గనైజర్స్, అక్కడ ఉత్సవ్ కమిటీ వాళ్ళు, ఇతర సంస్థ నాయకులు, పెద్దలు అందరికీ కూడా ఆ, మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున, హైదరాబాద్ సిటీ పోలీస్ తరఫున మా ధన్యవాదాలు మరియు కృతజ్ఞత తెలియజేస్తున్నాము. మరి.